పూజ గదిని కొంతమంది అమావాస్య రోజు, లేదంటే అమావాస్య అయిపోయిన తర్వాత శనివారం, బుధవారం ఇలాగా ఎవరికి తోచిన విధంగా వారు క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే ప్రతి గురువారము పూజ గదిని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఒక వారం కుదరకపోయినా 2 వారాలకు ఒకసారి అయినా సరే ఖచ్చితంగా పూజ గదిని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ప్రతిరోజు ధూపం వేస్తాను కాబట్టి పూజ గది అంతా కొంచెం జిడ్డు పట్టినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. క్లీన్ చేసుకొని ఇంకా ఆ తర్వాత పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా, పటాలకు బొట్లు పెట్టుకునేటప్పుడు ఉంగరపు వేలుతో మాత్రమే గంధంతో బొట్టు పెట్టి ఆ తర్వాత కుంకుమను అలంకరించాలి. అలా అన్నిటిని కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నాను. ఇంకా పూజ గదిలో అయితే కొన్ని వాల్ స్టిక్కర్స్ని పెట్టుకున్నాను కదా, వాటికైతే ఇలా అలంకరించుకున్న పటాలను పెట్టేస్తూ ఉన్నాను అనమాట. చాలా కళగా ఉంటుంది క్లీన్ చేసుకున్న రోజైతే. ఇంకా ఇలా వాల్ స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడైతే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ నేను ఈ వాల్ స్టిక్కర్స్ పెట్టి 2 ఇయర్స్ అవుతా ఉందన్నమాట. వాటికి గమ్ అనేది కొంచెం ఊడిపోతూ అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాటిని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండి మళ్ళీ కొత్తవి పెట్టుకుంటూ ఉండాలి.